Nalgonda photo and videographers welfare association ఎన్నికల నగారా. నల్లగొండ జిల్లా ఎన్నికలు నామినేషన్ తేదీ 12వ తేదీ ఈ నెల 12 నుండి 15 వరకు, 10 గంటల నుండి 5 గంటల వరకు. నామినేషన్ విత్డ్రా 16వ తేదీ ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఎన్నికల తేదీ 24వ తేదీ ఇదే నెల 24 బుధవారం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు. 5 గంటల నుంచి ఓట్ల లెక్కింపు, వెంటనే ఫలితాలు. సభ్యత్వం చివరి తేదీ 15/7 ఈ నెల 24 రాత్రి 7 గంటల వరకు. ఆ తర్వాత కొత్త సభ్యత్వం కావాల్సిన వారికి ఎన్నికల తర్వాతనే ఇవ్వబడుతుంది. అధ్యక్ష కోశాధికారులు ముగ్గురికి ఒకటే ప్యానల్ అయి ఉండాలి. ఆ ప్యానల్ నామినేషన్ ఫీజు 30,000 రూపాయలు. నామినేషన్ విత్డ్రా చేసుకున్న వారికి డిపాజిట్ ఇవ్వబడదు. ముగ్గురు ఒకే ప్యానల్ కావున ముగ్గురు కలిపి ఒకటే ఓటు, ఒకటే బ్యాలెట్ పత్రం ఉంటుంది. ఆ ఒకటే బ్యాలెట్ పత్రంలో ముగ్గురు కలిపి ఎంతమంది పోటీ చేసినా ఆ బ్యాలెట్లో ఉన్న ఒక 3 లైన్ల మీ ఫొటోసు, మీ యొక్క పేర్లు ఉంటాయి. అందులో ఆ బ్యాలెట్ పత్రాన్ని మూడు ఇట్లా లైన్లో ఉంటాయి. ఒక 5గురు చేసినా, 6గురు చేసినా, 7గురు చేసినా ఒకటే బ్యాలెట్ పత్రం. ఆ బ్యాలెట్ పత్రంలో మీరు ఓటేసుకోవాలి. అది బాగా గమనించండి. 3 ప్యానెళ్ళు కలిపి ఒకటే ఓటు ఇవ్వబడుతుంది. అలాగే మిగిలిన పదవులు ఏదన్నా పెట్టాలన్నా ఇంకా భర్తీ చేయాలంటే గెలిచిన వారిదే వారి ఇష్టం, వాళ్ళకి ఇష్టం ఉన్న వారిని వాళ్ళు పెట్టుకోవడానికి అర్హత ఉంటుంది. జిల్లా సభ్యత్వం ఉన్నవారు మాత్రమే ఓట్లు వేసే అర్హత. ఇప్పటి వరకు 520 ఓట్లు ఉన్నాయి మనకు, మన యూనియన్కు 520 ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లు కూడా ఎక్కడెక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ ఊర్లో ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీకు ఓటర్ లిస్ట్ ఇస్తాం. అవి మీరు పరిశీలించుకోండి. మీరు ప్రచారం చేయడానికి మీకు టైం ఉంటుంది కాబట్టి మీకు నామినేషన్ విత్డ్రా అయిన తెల్లారే మీకు అందరికీ ఓట్ల లిస్టు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పోటీ చేయవారు 6 నెలల క్రితమే సభ్యులై ఉండాలి. అంతేగాని ఈ సభ్యత్వం కోసం ఈరోజే మీరు ఒక సభ్యత్వం నమోదు చేసుకొని రేపే పోటీ చేస్తుంటే కుదరదు. దీనికి ముందు 6 నెలల ముందు మీరు సభ్యులై ఉండాలి, జిల్లా సభ్యత్వం శాసనసభ్యత్వలై ఉండాలి. నామినేషన్ వేసేవారు 16/7/2024 నాడు ఓటర్ లిస్టు మీకు అందజేయబడుతుంది.
ఆ ఓటర్ లిస్ట్ ప్రకారం మీరు నామినేషన్ వేయవలను. నామినేషన్ వేసేది Lakshmi digital studio bus stand వెనుక, అక్కడ నామినేషన్ వేసే ప్లేసు మీరు అక్కడ వేయాలి. ఎన్నికల ఖర్చు, నామినేషన్లు మరియు సభ్యత్వం ద్వారా వచ్చిన దాంట్లో తీసి మిగిలినది మీ యూనియన్కే మేము అప్పచెపుతాం. ఖర్చు అంటే బ్యాలెట్ పేపర్లు, ఎన్నికలు పనిచేసే అధికారులు, ఆ రోజు ఇంకా మీ ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి బ్యాలెట్లకు, వీటికి వాటికి, అవన్నీ మీకు ప్రతిదీ లెక్క ప్రకారం ఉంటుంది. ఆ లెక్క ఎన్నికల కమిషన్ అందరూ దీనికి సంబంధించిన వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. అలాగే సభ్యత్వం చేసుకున్న వారు గుమ్మలవేలి శ్రీనివాస్ గారు ద్వారా మీరు వచ్చి మీరు సభ్యత్వం చేసుకోవాలి. గుమ్మడివేలి శ్రీనివాస్కు 3500 ఇప్పటి నుండి ఏ కొత్త సభ్యత్వం చేసుకున్నా వాళ్ళకు ఓటు హక్కు ఉంటుంది తప్ప ఈ రోజు నుంచి మీకు పోటీ చేసే అర్హత మాత్రం ఉండదు. 3500 రూపాయలు పెట్టి మీరు కాక సభ్యత్వంలో చేరితే మీకు ఓటు హక్కు కల్పించబడుతుంది, కానీ మీరు పోటీ చేయడానికి అర్హత ఉండదు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు మేము స్క్రీన్పై ఇస్తాం. ఆ నెంబర్కు గూగుల్ పే చేసి, ఫోన్పే చేసి శ్రీనివాస్ గారి దగ్గర మీరు చేసుకోవచ్చు. అది మీకేం అభ్యంతరం లేదు. మేము అలాగే మీకు వాట్సాప్ గ్రూప్లలో కూడా చెప్తాం. అలాగే విత్డ్రా అయ్యే రోజే ఎన్నికలు ఎక్కడ జరుగుతాయి అనే ప్లేస్ గురించి డీటెయిల్గా చెప్తాం. ఆ విషయాన్ని మీరు జాగ్రత్తగా వినండి. అప్పుడు ఇప్పటికైనా చెప్తున్నాను, మీరు క్లారిటీగా చెప్తున్నానండి. 3 ప్యానెళ్లకు 4 కానీ 5 కానీ ఎంతమంది అయినా పోటీ చేయొచ్చు. పోటీ చేసే ప్యానెల్కు 30,000 రూపాయలు నామినేషన్ ఫీజు. ఒకవేళ మీరు విత్డ్రా చేసుకుంటుంటే ఆ 30,000 తిరిగి ఇవ్వబడవు, ఆ 30,000 యూనియన్కే ఉంటాయి. అలాగే మీరు ఒకవేళ నామినేషన్ వేసిన తర్వాత ఆ ప్యానెల్లో మనిషికి ఒక ఓటు అనేది ఉండదు. ముగ్గురు ఒకే ప్యానెల్లో అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి, ఈ 3 ప్యానెల్కి కూడా ఒకటే ఓటు ఇవ్వబడుతుంది. ఆ ఓటుని ఎక్కువ ఎవరికి ఓటు వస్తే 520 ఓట్లల్లో ఎవరికి ఎన్ని ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళు విజేతలు అవుతారు. కావున ఇది గమనించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
24వ తేదీన జరగబో ఎన్నికలకు మరి జిల్లా మరి ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో అంతమంది ఎన్నికల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి ఉంటుంది. మరి ఇట్టి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన ఏమంటే భావోద్వేగాలతో కూడినటువంటి ఏవైతే మెసేజ్లు ఉన్నాయో అవి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాలో కానీ, తర్వాత వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎక్కడ కూడా పోస్ట్ చేయవద్దు. అలా చేసిన ఎడల అంటే మనుషులని ఉద్రేకపరచడం కానీ, మనుషుల యొక్క ప్రభావితం చేయడం కానీ, ఆ వ్యక్తులని కూడా కించపరచడం కానీ ఏమైనా చేసిన ఎడల వాళ్ళ సభ్యత్వం తొలగించబడుతుంది. ఇది పూర్తిగా ఎన్నికల కమిటీ నిర్ణయం. తప్పకుండా ఎవరు దాన్ని ఎప్పుడు కూడా భావోద్వేగాలు ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రశాంత వాతావరణంలో మరి ఈ నిర్ణయాన్ని మేము తీసుకోవడం జరిగింది. మరి రేపటి జరగబోయే ఎన్నికలు మీరందరూ సజావుగా జరుగుటకు సహకరిస్తారని, మేము దానికి మంచి సహృద్భావ వాతావరణంతో మంచి మంచి ప్రదేశంలో, మంచి సెంటర్లో మీ ఎన్నికలు జరగడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అందరూ సహకరిస్తారని కోరుతున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ నెల 24వ తేదీన జరగబోయేటటువంటి nalgonda జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఎన్నికలకు ఎన్నికల కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మనకు సభ్యత్వాలు, జిల్లా సభ్యత్వాలు తీసుకొని వారు ఎవరైనా ఉంటే తొందరలో అధిక సంఖ్యలో సభ్యత్వాలు తీసుకోవాలి. పూర్తి స్థాయిలో ఈ ఎన్నికలకు సహకరించాలి ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ నెల 24వ తేదీన జరగబో జిల్లా కమిటీ కొత్త కార్యవర్గానికి గురించి మనకున్నటువంటి ప్రతి సభ్యులు కూడా, జిల్లా శాశ్వత సభ్యులందరూ కూడా దీనికి ఓటు వేయడానికి అర్హులైతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ఒక సుహృద్భావమైనటువంటి వాతావరణంలో మనకు మంచిగా వర్క్ చేసే వ్యక్తిని మన అధ్యక్షునిగా, కార్యదర్శి, కోశాధికారిగా ఆ ప్యానెల్ను ఎన్నుకున్నట్టయితే జిల్లా అభివృద్ధిలో ముందుండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఎవరైనా కూడా సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర కానీ ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం కానీ, భావోద్వేగాలకు గురి చేయడం కానీ, ఇలాంటి విషయాలలో మాత్రం ఏమైనా పోస్టింగ్లు పెట్టినచో వారి యొక్క సభ్యత్వాలు, వాళ్ళ ప్రాథమిక సభ్యత్వం, జిల్లా సభ్యత్వం, రాష్ట్ర సభ్యత్వం కూడా రద్దు చేయబడును. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతంగా వ్యవహారం చేస్తూ తమ ఓటు హక్కు వినియోగించుకొని ఒక మంచి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని జిల్లా పేరును రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తారని మేము కోరుకుంటూ ధన్యవాదాలు.
జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్కి నమస్కరించి తెలియజేయడం ఏమనగా, 24వ తారీఖు ఎలక్షన్ల కోడ్ ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి ఎవరైనా సరే సభ్యత్వం ఉన్నవాళ్ళు ఓటుకు అర్హులు. ఇప్పుడే మన పెద్దలు చెప్పినట్టు ఎవరైనా కానీ ఏ భావోద్రేకాలకు పోకుండా వాళ్ళు ఈ
కట్ చేసుకుంటాం కానీ రైట్.
ఎన్నికల కమిటీ నిర్ణయించిన డేట్ ప్రకారంగానే మీరు సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఓటుకు అర్హులు కాబట్టి ఇప్పుడు ఇదే 3 దఫాలుగా ఎలక్షన్లు చాకచక్యం మంచిగా నడిపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా అదే విధంగా నడిపిస్తారు. మీరు జర చేదోడు వాదోడుగా ఉండి ఏ ఇబ్బందులు పడకుండా ఎక్కడ ఎలక్షన్లు అనేది కూడా మేము ఈ ఎలక్షన్ డేట్ వరకు చెప్తాము, ఎక్కడ నిర్ణయించాలనో అక్కడ చెప్తాము. మీరు అందరూ సహకరించి సభ్యులందరూ కూడా ఎలక్షన్కి ఓటు హక్కు వినియోగించుకుంటానికి ముందుకు రాగలరని మా యొక్క మనవి.
అందరికీ నమస్కారం. ఈ నెల 24వ తారీఖు నాడు nalgonda జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఎన్నికలు ఉన్న సంగతి మీకు తెలిసిన విషయమే.
కాబట్టి మన సభ్యులందరూ విధిగా తమ హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి, ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి మా తరపు నుంచి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మన నల్లగొండ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఎలక్షన్లు పెట్టినా అలాగే ఏ కార్యక్రమం చేసినా నల్లగొండ జిల్లానే రాష్ట్రం ఆదర్శంగా తీసుకుంది. దయచేసి ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ సభ్యులు గమనించాలి. మన యొక్క ఉన్నతిని, మన యొక్క జిల్లా యొక్క ఖ్యాతిని రాష్ట్రం మొత్తం మన వైపు చూసేలాగా ఒక డిసిప్లిన్, ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 సార్లు కూడా ఒక డిసిప్లిన్గా ఎలక్షన్ చేశాం. ఇక్కడ ఎవరి పక్షపాతం మేము వహించలేదు, ఏ పక్షపాతం మేము నిర్వహించలేదు. ఫస్ట్ నుంచి కూడా ఒక సిస్టమ్ ప్రకారమే పోయాం. ఇప్పుడు పోటీ చేయటం మీ హక్కు, మిమ్మల్ని ఎవరిని పోటీ చేయొద్దని చెప్పడానికి మేము ఎవ్వరం దాంట్లో ముందుకు రాము. ప్రతి ఒక్కరు పోటీ చేయొచ్చు. మీ యొక్క పోటీని ఈ యొక్క యూనియన్కు అభివృద్ధి కోసం పాటుపడడం కోసం మీరందరూ ముందుకు రావాలని నేను నిజంగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడేదో ఈరోజు పోటీ కోసం సభ్యులు అయితే మాత్రం పోటీకి అర్హులు కాదు. మీ యొక్క సభ్యత్వం, మీ యొక్క ఐడి కార్డు 6 నెలల క్రితమై ఉండాలి. 6 నెలల క్రితమై ఉంటే వారు పోటీకి అర్హులు. ఇప్పుడు మీరు సభ్యత్వం తీసుకుంటే ఓటు వేయడానికి అర్హులు. ఒక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీకు ఆ అర్హత వస్తుంది. కాబట్టి దయచేసి మీరు తప్పకుండా మీ యొక్క సలహాలని, సంప్రదింపుల్ని ఈ ఎన్నికల కమిషన్ ఎప్పుడు తీసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఏ సందేహం ఉన్నా వాట్సాప్లో తెలియజేయచ్చు, మాకు ఫోన్ ద్వారానే తెలియజేయచ్చు. మీకు ఆన్లైన్ ఓటు ద్వారా కూడా ఎలా ఓటు వేయాలో కూడా చెప్తాం మేము. మీరు రాలేని పరిస్థితిలో ఉండి మేము రాలేమంటే ఎన్నికల కమిషన్ మేము కలెక్టర్ ఆఫీసులో ఒక హయ్యర్ ఆఫీసర్ తోటే ఎన్నికలు నిర్వహిస్తాం. మాకు సంబంధం ఉండదు, గవర్నమెంట్ అధికారులతోటి ఎన్నికలు నిర్వహిస్తాం. అప్పుడు ఆ హయ్యర్ ఆఫీసర్కు మీకు డైరెక్ట్గా ఆన్లైన్లో ఓటేసే అవకాశం ఎలానో వారితో మేము తీసుకొని ఆ వివరాలు కూడా త్వరలో మీకు తెలియజేస్తాం. ఇలా ఏమాత్రం ఎవరికి ఏ బేసిజాలు లేవు, అందరూ నిష్పక్షపాతంగా చేయడానికే ఎన్నికల కమిటీ గత 3 సార్లు కూడా నిర్వహించిన దాంట్లో మేము ముగ్గురం అయితే ఉన్నాం. ఇప్పుడు ఉన్నదాన్ని వీళ్ళందరూ కూడా సీనియర్లే. మేము ముగ్గురం అయితే 3 సార్లు నిర్వహించినా కానీ ఎప్పుడు కానీ ఎవరికి ఇబ్బంది రాలేదు. ఇక ముందు రాదు, రాకూడదు, రావద్దని మా అభిప్రాయం. దయచేసి ధన్యవాదాలు. ఫోటోగ్రాఫర్లు మీ అందరూ మీ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోండి. శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరగాలని మీ అందరినీ అభ్యర్థిస్తున్నా. నమస్తే.